సుగ్రీవాచారి, గ్రామం రాఘవాపురము, బీబీనగర్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, ex market committee director, Bhuvanagiri. నేను కోరేది ఏంటంటే, మా రాఘవాపురంలో మన భూ మైనింగ్ జరుగుతుంది. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎన్నోసార్లు పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి కూడా మేము అప్లికేషన్లు ఇస్తున్నాం కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి. ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళు రాజకీయ అండదండలతోటి యథావిధిగా నడుపుతున్నారు రాత్రింబవళ్ళు. మేము గత పంతొమ్మిది తారీఖు ఐదో నెల ఎంఆర్ఓ గారికి చెప్పాను. మళ్ళీ ఇరవై ఆరు తారీఖు ఐదో నెల ఇరవై నాలుగుల ప్రజావాణిలో కలెక్టర్ గారికి కూడా రాతపూర్వకంగా ఇచ్చాను. ఆ వీటి మీద కూడా ఏం చర్య, కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి వెంటనే ఫోన్ చేసి చెప్పాడు, ఫోటోలు చూపించాను. అయినా దాని మీద ఏం చర్య లేదు. కాకపోతే ఒక మార్పు ఏంటంటే, ఉదయం పూట నడిచే టిప్పర్లు రాత్రిపూట నడుపుకోరని సలహా ఇచ్చినట్టుండు.
వెళ్ళాం, బయటికి వెళ్ళాం,
రాత్రిపూట రౌడీలను పెట్టుకొని నడుపుతున్నారు. అది యథావిధిగా నడుపుతున్నా కూడా నేను మళ్ళీ ధైర్యం చేసి నాకు ఒక సాక్ష్యం ఉండాలని చెప్పి పదో తారీఖు ఆరో నెల ఆరో నెలల రాత్రి పది గంటలకు వన్ డబల్ జీరోకు ఫోన్ చేసి పోలీసు వాళ్ళను కూడా పిలిపించి ఆ హిటాచీలను, ఆ లారీలను కూడా పోలీసు వాళ్ళకు పట్టియడం జరిగింది.
బయటికి వెళ్ళాం.
అయినా చర్య తీసుకోలేదు. యథావిధిగా ప్రజెంట్ వరకు కూడా రాత్రి పూట నడుస్తూ ముందు కూడా ప్రజావాణిలో చెప్పాను. అంబటి చంద్రయ్య, నీకు వల్ల భాస్కర్ రెడ్డి, బుయ్య సంతోష్ గౌడు, తొరుపునూరి రవిగౌడ్, నీకు ప్రవీణ్ రెడ్డి పల్లెగూడెం, ఈ ఐదుగురు పేర్లతో సహా నేను టిప్పర్ల నెంబర్లతో సహా ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఇచ్చాను. ఆ బండ్లను ఇంతవరకు సీజ్ చేయలేదు. ఇటాచీలు రెండు ఇటాచీలు కూడా ఇచ్చాను, అవి కూడా ఫోటోలు పెట్టాను. మైనింగ్ ఎంతవరకు దవ్వుతుర్రు, ఎన్ని టిప్పర్లు ఉన్నాయి అనేది కూడా ఫోటోలు ఇచ్చాను. ఏ మాత్రం చర్య తీసుకోలేదు. కాబట్టి నేను ఈరోజు మళ్ళీ నేను గతంలో ఇచ్చిన ఇరవై ఆరు తారీఖు ఇచ్చిన రెండు అప్లికేషన్ల మీద సమాచార హక్కు చట్ట ప్రకారంగా ఏ చర్య తీసుకున్నారో అని కోరడానికి మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాను. అట్నే ఒక నూతనంగా మన చెరువు పెద్ద కాలువను, ఒక రియల్ ఎస్టేట్ కాలువను పూడ్చి ఆయన ఇష్టానుసారంగా మళ్ళిచ్చి రెండు పైపులు వేసి దారి మళ్ళిచ్చిన కాబట్టి అది మేజర్ కాలువ. రా లక్ష్మీదేవిగూడెం వరకు కూడా పోయే కాలువ అది. లక్ష్మీదేవిగూడెంలో రెండు కుంటలు ఉన్నాయి. అట్లాంటి కాలువను ఆయన ఇష్టంతో పెద్ద మనుషులను పట్టుకొని చేసిండు. ఇరవై మూడులో కలెక్టర్ గారికి ఇస్తే ఇరిగేషన్ వాళ్ళకి రాశారు. ఇరిగేషన్ వాళ్ళు వచ్చి కూడా ఏమి స్పందన చేయలేదు, ఏమి ఆపలేదు. వాళ్ళందరినీ డబ్బులతోటి కొనేస్తున్నాడు ఆ రియల్ ఎస్టేట్ కిరణ్ కుమార్ రెడ్డి అని రాఘవాపురం వాస్తవ్యుడు. అతడు డబ్బులతోటి డబ్బులతోటి పోలీసు వాళ్ళను ఎంఆర్ఓ దగ్గర దాకా కూడా ఆయన ఖుద్దు ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చొని కూడా మెయింటైన్ చేస్తున్నాడు రికార్డ్స్. కాబట్టి ఇవన్నింటిని కూడా ఏమీ చర్య తీసుకోలేరు. కాబట్టి ఇప్పుడు మళ్ళా కలెక్టర్ గారికి దయచేసి వీటి మీద అన్ని చర్య తీసుకొని ఆ కాలువను సర్వే చేయించి గ్రామ ప్రజలకు, రైతులకు న్యాయం చేయాలని ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది.